హాయ్ వర్స్, ఈ వీడియోలో పదకొండు వేల అంగన్వాడీ పోస్టులకి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. దీనికి సంబంధించి క్లారిటీ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఎవరైతే మన వీడియో చూస్తున్నారో, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అయితే తెలంగాణలో రాబోతున్న ఈ పదకొండు వేల అంగన్వాడీ పోస్టులు ఎప్పుడు విడుదలవబోతున్నాయి, దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు. అంగన్వాడీ కొలువులకి జాతర, త్వరలో పదకొండు వేల పోస్టులు అని చెప్పేసి న్యూ న్యూస్ రావడం జరిగింది. రాష్ట్రంలో పదకొండు వేల అంగన్వాడీ పోస్టులను త్వరలో భర్తీ చేస్తామని పంచాయతీరాజ్ శాఖ తెలియజేయడం జరిగింది. సో మంత్రి సీతక్క పదిహేను వేల అంగన్వాడీ కేంద్రాల్లో ప్లేస్ నర్సరీ స్కూల్ ప్రారంభిస్తామని చెప్పారు. గురువారం ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాలు తెలియజేయడం జరిగింది. వచ్చే నెలల్లో ప్రతి పల్లెకు తారు రోడ్లు, వాగులపై వంతెనలు నిర్మిస్తామని కూడా చెప్పడం జరిగింది. సో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా అయితే పదకొండు వేల పోస్టులకి నోటిఫికేషన్స్ రాబోతున్నాయి, చూసుకోవచ్చు. ఓవరాల్గా మనకి ఇక్కడ ఈమె చెప్పిన విషయాలు చూసుకున్నట్లయితే మనకి అంగన్వాడీ నిర్వహణ ఎలా ఉంది, వాటికి అదనపు వనరులు సమకూరుస్తామని కూడా చెప్తున్నారు. ఇప్పటివరకు మనకి తెలంగాణలో అంగన్వాడీ కొలువులు అయితే గతంలో ఏదైతే ప్రభుత్వం ఉందో వీటిని పట్టించుకోలేదు. కానీ మా ప్రభుత్వం వచ్చాక వీటిని ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ఖాళీలను గుర్తించి అక్కడ పనితీరు ఎలా ఉంది, నెక్స్ట్ మేము ఏం సమకూర్చాలి వాళ్ళకి, అదేవిధంగా మా నుంచి ఎంత బడ్జెట్ అవుతుంది, ఇవన్నీ వివరాలు అయితే ఇప్పుడు తీసుకుంటున్నామని చెప్పేసి మంత్రి సీతక్క గారితో ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. అంగన్వాడీ కొలువులు అయితే పదకొండు వేల ఖాళీలు ఉన్నట్టు గుర్తించడం జరిగింది. ఈ పదకొండు వేల ఖాళీలని ఈ నెల రోజుల్లోనే సమకూర్చుకొని డేటా మేము నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నారు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే అంగన్వాడీ కొలువులకి ఇక్కడ చూసుకున్నట్లయితే సరఫరా కాంట్రాక్ట్ రెండేళ్ల పాటు ఒకే గుత్తేదారులకు ఇవ్వడం వల్ల నిర్లక్ష్యం చూపారు. సో ఆ నిబంధనలు మారుస్తాము. అయితే ఇతర వాటిలో పదకొండు వేల ఖాళీలను గుర్తించి త్వరలో భర్తీ చేస్తాము. ఉద్యోగ విరామంలో అంగన్వాడీ టీచర్లకి రెండు లక్షలు, ఆయాలకి లక్ష రూపాయలు చెల్లిస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇక్కడ ఇది ఒక గుడ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. గతంలో ఏదైతే అంగన్వాడీ టీచర్లని ఏదైతే అంగన్వాడీ పోస్టులు ఉన్నాయి కదా, సో వీటిని వీళ్ళు ఏం చెప్తారంటే వాళ్ళు దిగిపోయే సమయంలో రెండు లక్షలు, అంగన్వాడీ ఆయాలకు లక్ష రూపాయలు చెల్లిస్తాము. అయితే పదిహేను వేల నర్సరీ పాఠశాలలో ఏర్పాటు చేస్తున్నట్లు వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇది మొత్తానికైతే తెలంగాణలో మరొక నోటిఫికేషన్, భారీ నోటిఫికేషన్ రాబోతుంది. ఇది వచ్చిన తర్వాత పూర్తి సమాచారంతో ఒక వీడియో చేయబోతాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.